ఇదైతే కామెడీగా ఉంది నాకు.
ఉంది కాయ.
చాలా బాగున్నాయి పూలు. దేవుడికి పెడతారా? హాయ్ అండి, welcome to my channel MANA GARDEN MANA VANTALU.
అయితే మంచి చిన్న మినీ గార్డెన్ అయితే చూపిస్తున్నాను మీకు. చాలా అంటే చాలా చాలా బాగుంది. నీట్నెస్ కానీ అసలు ఈ స్టాండ్లు అవన్నీ అయితే భలే ముద్దుగా ఉన్నాయి చూడడానికి. అసలు ఇద్దరికి సరిపడా కూరగాయలన్నీ వీళ్ళే పండించుకుంటున్నారు. బీరకాయలు, ఆ తర్వాత చిక్కుడుకాయలు అన్నీ. సో ఈ గార్డెన్ అయితే నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను, వాళ్ళ ఇంట్లో అనమాట. చూస్తే మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. సో వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
10 లీటర్ వాటర్ క్యాన్లో వెరిజాజి చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, అసలు ఎంత బాగా పూస్తుందో. బొగడబంతి పూలు అలా దీంట్లోనే పాట్ ఇన్ పాట్ మెథడ్ అనమాట. అసలు ఎంత బాగుందో. ఇంకొక వెరైటీ చూపించాలి మీకు. ఇదైతే కామెడీగా ఉంది నాకు. రైస్ కుక్కర్ ఉంటుంది కదా మనది, దాంట్లో బొగడబంతి పూలు వేసారు. బాగుంది కదా. ఇక ఇటు వచ్చేస్తే లైట్ పింక్ కలర్లా ఉంది, వైట్ విత్ మిక్స్. అలానే పత్తి మందారం, ఇది నాటు గులాబీ రోజ్. అసలు ఈ ప్లాంట్ చూడండి ఎంత బాగుందో. దీని పేరు తెలీదు, అడుగుదాం. అలానే ఇది చామంతి, ఇది ఆరెంజ్ కలర్ కనకాంబరం. అసలు గులాబీలు చూడండి, చిన్న కుండీలో ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇవన్నీ కూడా మొగ్గలే అసలు. ఇది చూడండి అసలు ఎంత బాగుందో. చామంతి చూడండి, ఇప్పుడు సీజన్ కదా, అసలు ఎన్ని మొగ్గలు ఉన్నాయో దీని నిండా. ఆరెంజ్ కలర్ మందార, చూడండి ఎన్ని గుత్తులు ఉన్నాయో అసలు. 10 లీటర్ బకెట్లో అసలు ఎంత బాగుందో ప్లాంట్. ఇది దీని పేరు ఒకటి అడగాలి. చాలా బాగుంది ప్లాంట్ చూడండి, చాలా ఏజ్ ప్లాంట్ ఇది. అసలు జినియాలు చూడండి ఎంత బాగున్నాయో. అసలు ఇంత పెద్ద జినియాలు అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో. ఇది గ్రేప్స్, ఈ పెద్ద గ్రో బ్యాగ్లో వేసారు. చాలా వరకు అన్నీ కూడా చిన్న బ్లాక్ గ్రో బ్యాగ్స్లోనే ఉన్నాయి. ఇది చక్కగా చేత్తో వైర్లు అంతా వేస్ట్ మెటీరియల్ అంతా పోనీయకుండా చక్కగా పందిరేశారు దీనికి. ఇది వైట్ గోంగూర. అలానే మీకు అసలు గ్రో బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి, హైలైట్ అసలు ఈ గార్డెన్లో. చూడండి మునగ చెట్టు పూతొచ్చింది ఆల్రెడీ, కాయలు వస్తాయి అనుకుంటా, చాలా బాగుంది. ఇది పెద్ద బ్లాక్ టబ్లో ఉంది. ఇది అయితే అంజీర్ చూడండి, ఇది కూడా పెద్ద గ్రో బ్యాగ్లో వేశారు. అలానే అంటు కట్టారు చూడండి. ఇప్పుడు మనకి దీని నుంచి 1-2 ప్లాంట్స్ వస్తాయి అన్నమాట. ఇవి మొక్క చిక్కుడు, ఇది అయితే మన నార్మల్ బచ్చలి, కానీ చాలా నీట్గా చాలా బాగుంది గార్డెన్ అసలు. గ్రో బ్యాగ్స్ ఇవన్నీ వంగ మొక్కలు, వంకాయలు చూడండి అసలు ఎంత బాగున్నాయి. గుత్తి వంకాయలు భలే ఉన్నాయి కదా చూడడానికి. చిక్కుడు బాగా అల్లుకుంది. సన్సెట్ అవుతుంది చూస్తున్నారా, మీకు బాగా కనిపిస్తుందా అసలు? ఈ స్టాండ్స్ ఒకటి చాలా బాగున్నాయి. ఇవి ఓన్గా చేశారు వాళ్ళు మొత్తం. చాలా హెల్దీగా ఉంది గార్డెన్ అయితే మాత్రం, అసలు ఎంత బాగుందో. గోరు చిక్కుడు అయితే చూడండి, అసలు మన గార్డెన్లో నేనైతే ఎన్నిసార్లు పెట్టిన గోరు చిక్కుడు అస్సలు రావు, ఇక్కడ మాత్రం చాలా బాగా వస్తున్నాయి. ఇవి మాత్రం భలే అందంగా ఉన్నాయి. సీడ్స్ తీసుకోవాలి, మన గార్డెన్లో కూడా యూజ్ అవుతాయి ఇవి. ఇవి ఇప్పుడు చిక్కుడు ఇప్పుడే స్టార్ట్ అయింది చూడండి, 365 డేస్ అనుకుంటా ఇవి చిక్కుళ్ళు. బీన్స్, బొబ్బరికాయలు అంటాం కదా అవి, బీన్స్ బొబ్బరికాయలు అంటాం కదా అవి చూడండి చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది గార్డెన్. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇన్ని మొక్కలు లేవు. చూడండి బీరకాయలు చూడండి, చూడండి ఇవన్నీ పిందెలే. చెమ్మకాయలు ఇవన్నీ పిందెలు చూడండి. ఇంకా ఇదంతా సరిపోదు. మెయిన్ ఏం చూడాలి మనం అంటే మొత్తం వేస్ట్ మెటీరియల్లే ఉన్నాయి చూడండి. పెద్ద హడావిడి ఏం లేదు, నార్మల్ మన మిగిలిపోయిన వైర్లు తీగలు అసలు వీటితో చక్కగా చాలా బాగా చేశారు అనిపిస్తుంది నాకైతే. బెండ మొక్కలు చూడండి, కూలర్ టబ్ ఉంటుంది కదా దాంట్లో పెట్టిన బెండ మొక్కలు చూడండి, బెండకాయలు ఉన్నాయి.
చాలా బాగుంది గార్డెన్. ఇది వేస్ట్ బకెట్, పగిలిపోయిన బకెట్. ఈ స్టాండ్లు అయితే నాకు బాగా నచ్చాయి. ఇక ఇటు మొత్తం అన్నీ బెండ మొక్కలు. అసలు భలే కలర్ఫుల్గా ఉంది చూడడానికి కూడా, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో. ఇక ఇక్కడ అయితే వాతావరణం ఒకటి మంచి పీస్ఫుల్గా గ్రీనరీగా చాలా బాగుంది. ఇటు పక్క మొత్తం పొలాలు అనమాట. చూడండి డ్రాగన్ ప్లాంట్స్ చూడండి ఎలా పెట్టారో, ఓన్లీ గ్రో బ్యాగ్స్లో. ఇక ఇక్కడికి వస్తే టైమే తెలియదు అన్నంత బాగుంది చూడడానికి. చూడండి అసలు కనుచూపు మేరలో మొత్తం పొలాలు, వరి పొలాలు. ఇదైతే దొండపాదు. దొండకాయలు కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి చూడండి. ఈ దొండపాదుకి మనం ఇలా ఎప్పుడైనా వస్తే మాత్రం కంపల్సరీ తీసి పడేయాలి. దీనివల్ల పాదంతా పాడైపోతుంది. ఇది ఒక రకమైన ప్రాబ్లం అన్నమాట దీనికి. చూడండి. సో ఇవన్నీ గంగవాయిల కూర. ఇద్దరుండే ఫ్యామిలీకి అసలు ఎంత చక్కగా సరిపోతాయి కూరగాయలు. ఓన్లీ ఇద్దరే ఉంటారు, అత్తయ్య మామయ్య గారు. సో వాళ్ళకైతే కంఫర్ట్గా సరిపోతాయి కూరగాయలు. అలానే కింద కూడా గార్డెన్ ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఒకసారి మొత్తం చూసేయండి. ఇది పైనుంచి వ్యూ అన్నమాట. నేను కిందకెళ్ళి కింద గార్డెన్ అంతా కూడా చూపిస్తాను మీకు.
బాగుంది కాయ. చిన్న బ్యాగ్లో
పాదైతే ఇట్లా పై వరకు వచ్చింది. ఇది ఒకటే కాయ ఉంది కానీ చాలా బాగుంది చూడండి. అరటి చెట్లు ఇవి, కూర అరటి ఇంకా నార్మల్ అరటి. ఇక్కడదే మనకి గార్డెన్లో వచ్చి గెల వేసిందని చెప్పాను కదా మొన్న, వీళ్ళు ఇచ్చిందే అనమాట. తర్వాత
ఇక టెర్రస్ నుంచి కిందకు వచ్చేసేటప్పుడు తులసి మొక్క, తర్వాత శంఖం పూలు, ఇన్సులిన్ ప్లాంట్, దీంతో పాటు మందార మొక్కలు కూడా ఉన్నాయి. ఇక ఎంట్రన్స్లోనే ఇది బ్లీడింగ్ హార్ట్ అంటున్నారు, బట్ నాకైతే కొంచెం డౌట్ ఉంది, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇక ఇటు పక్కన ఇది ఇంత ల్యాండ్ గార్డెన్ అనమాట. ఉసిరి చెట్టు, అవి గన్నేరు పూలు, అలానే పూజ కోసం పారిజాతం, తర్వాత సంపెంగ, మందారాలు ఒక 4 రకాలు. అసలు ఎంత బాగుందంటే బ్యూటిఫుల్గా, చుట్టుపక్కల అంతా ప్రశాంతంగా, ఏ పొల్యూషను లేదు.
పల్లెటూరుకి ఉన్న అందం నిజంగానే అక్కడికి వచ్చినప్పుడు తెలుస్తుంది ఆ ఫీల్. ఇక ఇటు సైడ్ ల్యాండ్లో ఈ మొక్కలు ఉన్నాయి, చూపిస్తా, లోపలికి వెళ్దాము. ఇదైతే తైవాన్ మామిడి, ఫస్ట్ టైం ఒకసారి క్రాప్ వచ్చిందట. ఇది రెండోసారి ఫుల్ కాపు ఉంది చూడండి, పిందెలు కూడా పడ్డాయి. మంచిగా నిలబడాలన్నీ, గోల్డెన్ కాయలు కావాలి. దీంతోపాటు ఇక ల్యాండ్ గార్డెన్లో ఇది కమలాలు అంటాము, ఆరెంజ్ అన్నమాట. ఇది ఒక వెరైటీ. ఈ ప్లాంట్ ఏజ్ 1.5 ఇయర్ ఉంటుందట. ఇంకా క్రాప్ అయితే రాలేదు, ఇంకా టైం పడుతుంది అనుకుంటా. ఇక ల్యాండ్లో ఉన్న ఇంకొక మొక్క నిమ్మ మొక్క. దీనికి మాత్రం ఏజ్ 4.5 ఇయర్స్ అట. సో ఇప్పుడు ఫస్ట్ టైము పిందెలు పడ్డాయి. నాకు తెలిసి ఇక ఒకసారి స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుంది క్రాపు నిమ్మ. మన గార్డెన్లో నిమ్మ మొక్క మాత్రం నేను సక్సెస్ అవ్వలేకపోతున్నా ఎన్నిసార్లు పెట్టినా కూడా. ఇక ఇది దీని గురించి చెప్పాల్సిందే జామ మొక్క. దీని ఏజ్ 1.5 ఇయర్. అలానే ఇది ఓన్లీ సీడ్ పడి లేచిన మొక్క తీసుకొచ్చి పెడితే చూడండి ఎన్ని కాయలు గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి అసలు. అదే మనకి టెర్రస్ పైకి ఇలా ల్యాండ్కి ఉన్న తేడా ఏంటంటే, ఇది సహజంగా మట్టిలో ఉన్న బలమంతా దానికి అదే వేలు చక్కగా తీసుకుని పెరుగుతాయి. వాటిలో పెంచుతాం కాబట్టి ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. అసలు ఎన్ని కాయలు ఉన్నాయో, అది కూడా నార్మల్ మనం గ్రాఫ్టెడ్ ప్లాంట్ అయితేనే కాస్తుంది అనుకుంటాం కదా, బట్ చక్కగా విత్తనంతో కూడా మంచిగా కాయలు వచ్చాయి. ఇదైతే స్టార్ ఫ్రూట్. దీని ఏజ్ 2.5 ఇయర్స్, 2 ఇయర్స్ ఉండొచ్చు. ఫస్ట్ టైం గ్రాఫ్టెడ్ ప్లాంట్ పూతతోనే తీసుకున్నాక ఒకటి రెండు కాయలు నిలబడ్డాయి. ఇది మళ్ళీ ఇప్పుడే అనమాట, ఒకటే కాయ ఉంది. చెట్టు మాత్రం చాలా హెల్దీగా పెరిగింది, పూత కూడా స్టార్ట్ అయ్యింది. ఇంకా ఇంకొక మంచి మొక్క చూపిస్తాను మీకు. దీని పేరు దేవకాంచన అనమాట. అసలు ఎంత బాగుంది అంటే ఫ్లవర్స్ చూస్తుంటేనే భలే అందంగా అనిపిస్తున్నాయి. సీడ్స్ కూడా ఉన్నాయి దీనికి. సో నేనైతే సీడ్స్ తీసుకున్నా, మన గార్డెన్లో వేద్దామని చెప్పి. మనమైతే టెర్రస్ మీద గ్రో బ్యాగ్లో కానీ పాట్లో కానీ పెంచాలి. ఇవి సీడ్స్ అన్నమాట. సో ఈరోజు వీడియో అయితే నాకైతే చాలా చాలా నచ్చి తీసిన వీడియో, మీకు అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే గార్డెన్ ఎలా ఉందని కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ కామెంట్స్ వాళ్ళకి కూడా హ్యాపీనెస్ ఇస్తాయి. Thank you. Happy gardening.